armoor పట్టణంలో ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల ఫేర్వెల్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ సిహెచ్ నర్సయ్య అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులు నృత్య ప్రదర్శనలు, క్రీడలో గెలుపొందిన వారికి బహుమతులు, జ్ఞాపికలు ఇవ్వడం జరిగింది. ముఖ్య అతిథిగా బాల్కొండ కళాశాల ప్రిన్సిపల్ చిన్నయ్య విచ్చేసి మాట్లాడుతూ విద్యార్థులందరూ బాగా చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. తల్లిదండ్రుల పట్ల బాధ్యతాయుతంగా మెలుగుతూ సమాజానికి సేవ చేసే గుణం అలవర్చుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు స్వర్ణ, రవి, సుభాష్, గంగాధర్, నరేష్, చంద్రశేఖర్, చంద్రమోహన్, శ్రీనివాస్, లక్ష్మణ్, సురేష్, రమేష్, సంతోష్, దేవదాస్, భూపాల్, గంగారాం, భూదేవి తదితరులు పాల్గొని ఈ వేడుకలను విజయవంతం చేశారు.
హీరో హోండా బండి మీద పోరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడు, రిప్లై కోసం చెప్పులెనక తిరుగుతాడు. అరే ఓకే అని అంటి మహామోయో గుర్రం పట్టడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు. ఓకే అని అంటి మహామోయో గుర్రం పట్టడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు. పడేదాకా పరేషాను చేస్తాడు వాడు. ఓకే అని అంటి మహామోయో గుర్రం పట్టడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
పిచ్చిగా మీ వెనక పడితే పూజిస్తారు.
స్టేటస్లో సింగిల్ అని పెట్టేస్తాను, లవరు ఉన్నదాని ఫ్రెండ్ను ట్రై చేస్తాను.
మార్కులు తక్కువ వచ్చినాయి సార్, నాకు ఎంసెట్లో మంచి మార్కులు రాలేదు సార్ అని ఫెయిల్యూర్ వచ్చినప్పుడు కానీ తక్కువ వచ్చినప్పుడు కానీ మనం ఫెయిల్యూర్గా ఆలోచన చేయొద్దు, నిరుత్సాహపడవద్దు. దాన్ని మళ్ళీ ఒకసారి ప్రిపేర్ అయిపోయి మళ్ళీ బాగా రాసే ప్రయత్నం చేయాలి. మళ్ళీ బాగా రాసే ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. కానీ ఫెయిల్యూర్ను అంగీకరించకపోవడం, ఫెయిల్యూర్ను మనం ఏం చేయాలనుకుంటే ఇదే ఫెయిల్యూర్ ఇక లేదు అని అనుకోవడం అనేది స్టూడెంట్స్ అది తప్పు అవుతుంది. అట్లాంటిది ఎప్పుడు కూడా స్టూడెంట్స్ చేయకూడదు. ఫెయిల్యూర్ అనేటటువంటిది natural, it is the step of the success అనే విషయం మీరు గమనించాలి. ఫెయిల్యూర్ ప్రతి ఒక్కరికి వస్తుంది. ఫెయిల్యూర్ని ఎవరు యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు సమాజంలో, వాళ్ళే ఉన్నతమైన స్థానానికి ఎదుగుతారు, ఉన్నతులుగా తీర్చిదిద్దబడతారు అన్న విషయం మీరు అందరు గమనించాలి. కాబట్టి ఎప్పుడెప్పుడు కూడా మనం ఆలోచన ఎప్పుడు ఫెయిల్యూర్ వచ్చినా దానికి అనుగుణంగా ఆలోచన చేసి how to success in that subject, how to success in the EAMCET అనేటటువంటి ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆఫ్టర్ గెటింగ్ the EAMCET, మంచి మార్కులు వచ్చిన తర్వాత, ఎంసెట్ వచ్చిన తర్వాత మనము మన ర్యాంకును బట్టి మంచి కాలేజీని ఎంపిక చేసుకునాలి. ఆ కాలేజీని ఎంపిక చేసుకున్న తర్వాత కాలేజీ పోయినప్పుడు మనము మన పరిస్థితులు, మనం ఉన్నటువంటి విధానము, అక్కడ వచ్చేటటువంటి విధానము, అందరితో మింగిల్డ్ అయ్యేటటువంటి విధానం అలవాటు చేసుకునాలి. కొత్త ప్రాంతము, అదే మన ఆర్మూరు కాదు, ఇక్కడున్న పల్లెలు కాదు, ఎక్కడో మనం వేరే జిల్లాలకు పోయి ఇంజనీరింగ్ చదువుతాము, ఎంబీబీఎస్ చదువుతాము. మిగతా కోర్సులు చదివేటప్పుడు పిల్లలందరితోటి సమైక్యంగా ఉండడం, అదేవిధంగా అందరితో కలిసి కలుపుగోలుగా ఉండడం, అన్ని అలవాటు చేసుకోవడం చేసుకొని అందరితో కలిసి సబ్జెక్టును షేర్ చేసుకుంటూ మనకు రాని విషయాలను అడుగుతూ అక్కడ మనం సక్సెస్ సాధించడానికి ప్రయత్నం చేయాలి. ఈ విధమైన ఆలోచన పెట్టుకుంటే ఇంటర్మీడియట్ కాదు, డిగ్రీలు కాదు, ఎక్కడ పోయినా కూడా మీరందరూ కూడా సక్సెస్ అవుతారు.